ఈ వ్యక్తికి బట్టతల కావడంతో చాలా సంవత్సరాలుగా పెళ్లి అయితే అవ్వట్లేదు. ఇతను చాలా రోజులు ఎక్స్పెరిమెంట్లు చేసి ఒక మందు అయితే కనుక్కుంటాడు. అతను తయారు చేసిన మందు అతని గుండెకే అప్లై చేస్తాడు. అయితే కొన్ని సంవత్సరాలుగా చేసిన తర్వాత అతనికైతే చిన్నగా తల రావడం మొదలవుతుంది. ఆ తల వచ్చేసి నెమ్మదిగా వస్తూ ఉంటుంది. అలా రెండు మూడు నెలలకి కొద్ది కొద్దిగా తల వస్తుంది, కానీ అది పలచగా ఉంటుంది. అయితే తన ఫ్రెండ్ పెళ్ళి అవ్వట్లేదని ఒక చిన్న మందునైతే సజెస్ట్ చేస్తాడు. అలా చేసిన తర్వాత దాంట్లో పేపర్ కూడా చదువుతాడు. వచ్చిన తలని కట్ చేసుకుని ముందైతే రాయడానికి తల దగ్గర పెడతాడు. అయితే తల వచ్చేసి దాన్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి చాలా ఆనందపడుతూ ఉంటాడు, ఎందుకంటే నాకు త్వరగా పెళ్ళి అయిపోతుందని. ఇంకా అందులో ఉండే మందు మొత్తం తన గుండెకైతే రాయడం స్టార్ట్ చేస్తాడు, ఎందుకంటే తన గుండె నుంచి అది ఎప్పుడు కూడా వీరవ్వదు. అలా తన గుండెకైతే మొత్తం రాసిస్తూ ఉంటాడు. అలా అందులో ఉండే మందు అయ్యేంత వరకు అయితే రాస్తాడు. అయితే ఒకసారి మందు తీసుకుంటున్న సమయంలో అందులో ఉండే మందు కన్నులో పడిపోతుంది. అయితే మనోడు ముందు అంత బాధపడినా కూడా ఇంకా పెళ్ళి అవ్వట్లేదని చాలా బాధపడి ఇంకా వాటర్ దగ్గరికి వెళ్ళేసి కడిగేసుకుంటాడు. అలా నీట్గా క్లీన్ చేసిన తర్వాత తన కొన్ను కొద్దిగా సెట్ అవుతుంది. అలా సెట్ అయిన తర్వాత మనోడు చాలా ఆనందపడుతూ ఉంటాడు. అదే సమయంలో క్లాత్ తీసుకొని ఇంకా దాన్ని మొత్తం క్లోజ్ చేసేస్తాడు. అలా క్లోజ్ చేసి ఒక రెండు సంవత్సరాలు అయితే ఉంటాడు. అలా రెండు సంవత్సరాల తర్వాత మనోడైతే నెమ్మదిగా అయితే బయటికి తీస్తాడు. దాంతో అతని జుట్టు అయితే వచ్చేస్తుంది. గైస్, హెయిర్ ఊడిపడకుండా ఏమైనా టిప్స్ ఉంటే కింద కామెంట్ చేయండి.